అందరికీ నమస్కారం. బ్యాక్ టు బ్యాక్ వీడియోలు వస్తూనే ఉంటున్నాయి, నాయి ఏంటని అనుకోవద్దు. అంటే టైం కుదరట్లేదు, పర్సనల్ వర్క్స్ ఉండడం వల్ల వీడియోలు చేయడానికి టైం ఉండట్లేదు. సో ఇక మ్యాటర్లోకి వెళ్తే FCI గోడౌన్స్, ఈ గోడౌన్స్ వల్ల రోడ్లో ట్రాఫిక్ ఎంతోమంది చనిపోయారు ఇప్పటికే. ఈ గోడౌన్స్ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తే ఎంతోమంది చనిపోయారు. ఎప్పటికప్పుడు ఎవరో ఒకరు చనిపోతారో. ఆ 2 రోజులు ప్రతి చోటన ప్రతి టర్నింగ్లోనూ గోడౌన్సులు తరపున గోడౌన్సులు మెయింటెనెన్స్ చేసే వ్యక్తులే కొంత సెక్యూరిటీని పెట్టి వ్యాగన్ వచ్చినప్పుడల్లా కొంచెం లారీ వాళ్ళని స్పీడ్ తగ్గించండి అని చెప్తారు. కానీ లారీ వాళ్ళు ఆ మనిషి ఉన్న దగ్గర తగ్గిస్తారు, మనిషి లేని దగ్గర యథావిధిగా దుమ్ము కొట్టుకుంటూ ఎదురు వెహికల్ వచ్చినా కానీ వెహికల్ మీదకి పోతారు. ఆ వెహికల్ అటు బోధులోకో ఎటో పోయినా లేకపోతే లారీ కింద పడిపోతే చచ్చిపోతాడు. ఇదే జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో ఇది ఒక సమస్య అనుకుంటే కాలింగుడు, నందమీలిపాడు, సిద్ధాపురం వరకు కూడా పెంకు పురుగుల బాధ. చిన్న సైజు పెంకు పురుగులు ఉంటాయి. కొద్దిగా గాలి ఆగిందిరా అంటే వేసవకాలం కావచ్చు, వర్షాకాలం, ఏ కాలంలోనైనా కొద్దిగా గాలి ఆగింది, కొంచెం ఉక్కబోతగా ఉంది అంటే ఇళ్లల్లో తలుపులు వేసుకున్నా కూడా ఏసీలు వేసుకుని తలుపులు వేసుకుని లోపల ఇళ్లల్లో కూర్చున్న వాళ్ళకి కూడా ఇంట్లలోకి వచ్చి వాళ్ళు ఒళ్ళు మీద వాలి చిన్నపిల్లలు, పెద్దోళ్ళని కాదు, వృద్ధులని కాదు, ప్రతి ఒక్కరికి కూడా చాలా చిరాకు తెప్పిస్తాయి, చాలా చికాకు తెప్పిస్తాయి. ఒక షర్ట్ ఇలా చూస్తే మొత్తం అంతా ఒక వందల పెంకు పురుగులు వాలేస్తున్నాయి. అంటే అక్కడ గాలి ఆగిందిరా అంటే గుణంసుల్లోంచి పెంకు పురుగులు వచ్చేస్తాయి. కళింగూడెం కానీ నందవీలుపాడు కానీ సిద్ధాపురం వరకు చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నాం మేమందరం కూడా ఈ FCI గొడౌన్సుల వల్ల. గొడౌన్సులు వ్యాగన్లు వచ్చినప్పుడు విద్యార్థులు హై స్కూల్కి వెళ్ళలేకపోతున్నారు, సిద్ధాపురం హై స్కూల్కి. గొడౌన్సులు వ్యాగన్ వచ్చినప్పుడు ఆకివీడు వెళ్ళడానికి వాహనాలు చాలా ప్రమాదకరంగా ఉంటుంది. గొడౌన్సులు వ్యాగన్లు నిత్యం తిరగడం వల్ల రోడ్డు మొత్తం కూడా 7 కిలోమీటర్ల పరిధిలో రోడ్డు అంతా కూడా మెలికలు మెలికలు అయిపోయి రోడ్డు వేసిన సంవత్సరానికే పోతుంది. రోడ్డు వేసిన వాళ్ళు కూడా క్వాలిటీగా వేయట్లా. ఇటు వ్యాగన్లు వస్తాయి, 20-40 టన్నులు వ్యాగన్లు వస్తాయి. వాటికి తట్టుకునే రోడ్డు వేయాలని చెప్పేసి ఏ ఒక్కరికి ఉండదు. నాసిరకం రోడ్లు వేస్తారు, సగం ఖర్చు పెడతారు, సగం తింటారు. ఆ రోడ్లు నాసిరకంగా ఏడుస్తాయి. కనీసం గోడౌన్సులు వ్యాగన్లు వాళ్ళు వ్యాగన్ తెప్పిస్తారు, ఇన్ని తెప్పిస్తారు కదా. రోడ్డు మెలికలు పడిపోయి ఎన్నో యాక్సిడెంట్లు జరిగి ఎంతోమందికి కాళ్ళు ఇరిగిపోతున్నాయి, ఏళ్ళు తీసేస్తున్నారు, ఎదురు బదురు గుద్దేసుకుంటున్నారు ఆ బైకులు ఊగిపోవడం వల్ల, రోడ్డు బాగోకపోవడం వల్ల. మీకు తెలుసు కదా, నిట్టు దెబ్బలు అంటారు. అంటే రోడ్డు మెలికలు అండలేషన్స్ వచ్చేసి మొత్తం బైకులు బైకులు గుద్దుకుని, ఆటోలు బైకులు గుద్దుకుని, ఆటోలు కార్లు గుద్దుకుని ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి నిత్యం. మా సిద్ధాపురం 7 కిలోమీటర్లు చిన్న పల్లెటూర్లు 7 కిలోమీటర్ల పరిధిలోనే ఇన్ని యాక్సిడెంట్లు మా కళ్ళారా చూస్తున్నాం. ఎంతోమంది హాస్పిటల్ పాలవుతున్నారు, వాళ్ళ లైఫ్ జీవితాన్ని కోల్పోతున్నారు.
ఇంత జరుగుతున్న సమయంలో ఈ పెంకు పురుగుల బాధ ఒకటి. సో వీటిలన్నిటిని పట్టించుకునే నాదుడు ఎవరు? ఇదంతా జరిగి ఆకివీడు వరకు వెళ్తున్నామంటే ఆకివీడు రైల్వే గేటు సమస్య అనేది ఎంత విపరీతమైన సమస్య అంటే చాలా దారుణం అసలు. ఒక్కసారి గేటు పడిందంటే 10-15 నిమిషాలు ఆగుతుంది. ఇటు రేవు మార్కెట్ చేపల మార్కెట్ అక్కడే, అటు సిద్ధాపురం అగ్రహారం దగ్గర నుంచి లెక్కేసుకుంటే అగ్రహారం, సిద్ధాపురం, కురుపాక, నందిమిలిపాడు, కాలింగూడెం, కొచ్చెరువు, రాజులపేట, చినిమిలిపాడు, ఇలా ఇన్ని ఊర్ల ప్రజలందరూ కూడా అదొకటే రోడ్డు, వేరే రోడ్డు లేదు. ఒకేసారి ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. గేటు తీస్తున్నాడు, మళ్ళీ ట్రాఫిక్ జామ్ క్లియర్ అవుతుందని అనేసరికి మళ్ళీ గేట్ వేసేస్తున్నాడు, గేటు తీస్తున్నాడు, వేస్తున్నాడు. ఇంత అండర్ బైపాస్ అనేది లేకపోవడం వల్ల చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నాం 7-8 గ్రామాల ప్రజలు. అర్థం చేసుకోండి రఘురామకృష్ణరాజు గారు, కూటమి ప్రభుత్వం మాకు ఇమ్మీడియట్గా ఇప్పటికైనా ఒక అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ చేయించాలి, నెక్స్ట్ అండర్ బైపాస్ వేయించాలి. ఎక్కడ ప్రతి చోటన ఎలా ఉంటాయి అండర్ బైపాస్ రైల్వే వాళ్ళవి, అలా ఒక అండర్ బైపాస్ వేయించి ఉపశమనం కల్పించాలి. చాలా మంది ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ పెంకు పురుగుల బాధ అనేది ఏ విధంగా తీరుస్తారో అసలు ప్రభుత్వానికే వదిలేస్తున్నాం, కూటమి గవర్నమెంట్కి వదిలేస్తున్నాం. రఘురామకృష్ణరాజు గారి దృష్టికి నేను తీసుకెళ్లాలనుకుని ఈ వీడియో చేస్తున్నాను. సార్ మీరు చూడండి, ఒకసారి మీరు ఎంక్వైరీ చేయండి, మన టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలను అడగండి. లైవ్లో మీరు వచ్చినా కానీ పెంకు పురుగుల బాధ అనేది చాలా విపరీతంగా ఉంటుంది సార్. మీరు ఒక్క 5 నిమిషాలు నుంచుంటేనే గాలి లేనప్పుడు, ఇలాంటి వేసవకాలం సాయంత్రం మాటలు 4, 5 ఆ టయానికి 3 కాడి నుంచి ఒక్కసారి వస్తే మీకు తెలుస్తుంది సార్, చాలా తీవ్రమైన ఇబ్బంది. ఆ పెంకు పురుగులు ఆ గాలి లేనప్పుడు లెగుస్తాయి, వస్తాయి, వాళ్తాయి, అక్కడక్కడ వాళ్తాయి, అయిపోతాయి. ఇళ్లల్లో తెచ్చుకుని పెట్టుకున్న డబ్బాల్లో బియ్యంలోకి ఏ విధంగా చొరబడతాయో తెలియదు. మొత్తం డబ్బాల్లో బియ్యం అంతా కూడా పుచ్చిపోతున్నాయి. ప్రజలందరూ తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. సో ఏ విధమైన సమస్యని, ఈ గొడౌన్సులు వ్యాగిన్ సమస్య, పెంకు పురుగుల సమస్య, రైల్వే గేట్ సమస్య, ఈ 3 సమస్యల మీద కొంచెం ఫోకస్ చేసి ప్రజలకు ఉపశమనం కల్పించాలి కూటమి గవర్నమెంట్. ఈ 5 సంవత్సరాల పాలనే కాదు, రాబోయే 15 సంవత్సరాలు కూటమి గవర్నమెంట్ ఉంటుంది కాబట్టి శాశ్వత పరిష్కారాలు ఈ సమస్యలకు చూపించాలని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారిని కోరి వేడుకుంటున్నాను. జై హింద్, జై భారత్.